హలో అండి, నేను మీ Neeraja. ఈ రోజు గుప్పెడంత మనసు సీరియల్ ఏం జరుగుతుందో తెలుసుకుందాం అండి. స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. సరోజ, నీ బావని మీ ఊరు పంపించే బాధ్యత నాది, నువ్వు ముందు వెళ్ళు, నీ బావ ఇక్కడ నుండి వచ్చేటప్పుడు నీకు కాల్ చేస్తానని ఫోన్ నెంబర్ తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతాడు శైలేంద్ర. ఇదిలా ఉండగా రిషి వసుధారను తీసుకుని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తాడు. అక్కడికి బుజ్జిని కూడా రమ్మంటాడు. ఎలా ఉన్నారు అల్లుడు గారు అంటాడు వాళ్ళ మామయ్య. అప్పుడు రిషి, అదేంటి మామయ్య, ఇన్ని రోజుల తర్వాత మీ అమ్మాయి వస్తే తనని అడగకుండా నన్ను అడుగుతున్నారేంటి అని అంటే అప్పుడు వాళ్ళ మామయ్య, అయినా అమ్మాయి మీ దగ్గరే ఉంటుంది కదా అల్లుడు గారు, మీరు ఫోన్ లో చెప్తూనే ఉన్నారు కదా తన గురించి అంటాడు వాళ్ళ మామయ్య. అప్పుడు వస్తారా, ఏంటి మీరు ఫోన్ లో మాట్లాడుకుంటున్నారా అని అంటే అప్పుడు అవును అంటాడు వాళ్ళ నాన్న. అక్కడే ఒక అబ్బాయి గాయాలతో కట్లతో అక్కడే ఉంటాడు. అప్పుడు రిషి అతన్ని చూసి ఎలా ఉన్నావు అని అడగగానే, నన్ను అంకుల్ చాలా బాగా చూసుకుంటున్నారు, నేను బాగానే ఉన్నాను అన్నయ్య అని తను అంటాడు. అప్పుడు వస్తారా, ఎవరు సార్ అతను అని అనగానే, నేను ఇన్ని రోజులు ఎవరి పేరు చెప్తూ బయట తిరుగుతున్నానో అతనే ఇతను అంటాడు రిషి. అప్పుడు బుజ్జి, అర్థం కాలేదన్నా, అసలు ఎవరు అతను అని అనగానే, అక్కడ ఉన్నది ఎవరో కాదండి రంగా. అప్పుడు రంగా, రే బుజ్జిగా ఆఫ్ నెక్కర్గా అని అంటాడు. నన్ను హాఫ్ నెక్కర్ అని పిలిచేది రంగా మాత్రమే, నువ్వు నిజంగా రంగావా లేకపోతే అన్నలాగా నువ్వు కూడా ఈ క్యారెక్టర్ లోకి వచ్చావా అంటాడు బుజ్జి. అప్పుడు రంగా, రేయ్ మనిద్దరం చిన్నప్పుడు జామ తోటలో జామకాయలు కొట్టేసేవాళ్ళం కదా అని చెప్పగానే బుజ్జి, రేయ్ ఈ విషయం నాకు రంగాకి తప్ప ఇంకెవరికి తెలియదే, అయితే నువ్వు నిజంగా రంగావే అని అంటాడు. అప్పుడు రిషి వస్తారా తనే రంగా అని వస్తారకి పరిచయం చేస్తాడు. తర్వాత బుజ్జి, అసలు ఈ కట్లేంటి, ఈ దెబ్బలేంటి, అసలు రంగాని ఇక్కడ దాచిపెట్టి నువ్వు మా ఊరికి ఎందుకు వచ్చావు అని అంటాడు. వస్తార కూడా ఇదే అడుగుతుంది. మన వల్ల ఒకరికి కష్టంగానే నష్టంగానే జరిగినా ఆ కష్టాన్ని నష్టాన్ని మనమే పంచుకోవాల్సి వస్తుంది వసుధారా. చిన్నప్పుడే వాళ్ళ నానమ్మని ఊరిని వదిలేసి సిటీకి వచ్చి మెకానిక్ గా పనిచేసుకుంటున్నాడు అని అనగానే బుజ్జి, అవును మేడం, చిన్నప్పుడే వాడు పారిపోయిండు అని అంటాడు. తర్వాత ఈ మధ్యనే వాళ్ళ నానమ్మ ఆరోగ్యం బాగాలేదని అప్పులు అయ్యాయని తెలుసుకొని చివరి రోజులైనా ఆ నానమ్మను చూసుకోవాలని అనుకున్నాడు అని అంటాడు రిషి. అప్పుడు రంగా, అదే టైంలో నేను సర్వీస్ చేస్తున్న కారులో ఒక లెటర్ దొరికింది, ఆ లెటర్ అన్నయ్యని కలిసి ఇవ్వాలని వస్తుండగా అప్పుడు ఎవరో తన మీద అటాక్ చేయబోతుంటే నేను అడ్డుకున్నాను అంటాడు రంగా. అప్పుడు రిషి, నన్ను కాపాడే ప్రయత్నంలో ప్రమాదంలో పడి తన కుటుంబ పరిస్థితి గురించి నాకు అన్ని చెప్పి స్పృహ కోల్పోయాడు. అవి వెంటనే హాస్పిటల్ చేర్పిస్తే డాక్టర్స్ తను ఎప్పుడు స్పృహలోకి వస్తాడో తెలియదని చెప్పారు. అందుకే మీ నాన్నను పిలిపించి మీ నాన్న దగ్గర అతన్ని ఉంచి అతని ప్లేస్ లో వాళ్ళ ఊరికి వెళ్ళాను. ఇన్నాళ్ల తర్వాత రంగా ఇలా వచ్చాడంటే వాళ్ళ నానమ్మ తట్టుకోలేదని తన ప్లేస్ లో నేను వాళ్ళ ఊరు వెళ్ళాను. కానీ రంగా చిన్నప్పుడే ఊరు వదిలి వెళ్ళడం వల్ల నేను అక్కడికి వెళ్తే నన్ను ఎవరూ పోల్చుకోలేకపోయారు అని అంటాడు రిషి. నిజంగా నువ్వు రంగాలా నటించడమే కాదన్నారు, అందులో జీవించేస్తావు అంటాడు బుజ్జి. అప్పుడు రంగా, అన్న నేను ఇప్పుడు బాగానే ఉన్నాను కదా, నానమ్మను కలుస్తానన్నా అంటే అప్పుడు రిషి, కొద్ది రోజులు ఓపిక పట్టు, నేనే నిన్ను నానమ్మను కలుపుతాను అని అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత శైలేంద్ర దేవేంతో రిషి గురించి వసుధార గురించి చెప్తూ ఉంటాడు. మమ్మీ, ఆ వసుధార నెల రోజులు ఆ రంగా ఇంట్లోనే ఉందట, అయినా నేను ఆ రంగాకి వసుధార ఫోటో చూపించినప్పటికీ నాకు తెలియదని చెప్పాడు మమ్మీ, ఇదంతా ఏంటో నాకు అసలు అర్థం కావడం లేదు మమ్మీ అంటాడు శైలేంద్ర. అప్పుడు దేవేని, ఇంకా ఏంట్రా వాడిని రంగా రంగా అంటున్నావు, వాడు రంగా కాదు రిషి, రిషి కాబట్టి వసుధారను నీ కంట పడకుండా దాచిపెట్టాడు, వాడు రిషి కాబట్టి ఇక్కడ ఇంట్లోనూ అక్కడ కాలేజీలోనూ అంత ధైర్యంగా ఎలా తిరుగుతాడు? అయినా రిషి కాకపోతే వసుధార ఇన్ని రోజులు వేరే ఊళ్ళో తన ఇంట్లో ఎందుకు ఉంటుంది? రిషి వసుధారను అక్కడ ఉండమని ఎందుకు చెప్తాడు? అర్థం చేసుకో అంటుంది దేవయాని. అప్పుడు శైలేంద్ర, ఏమో మమ్మీ నాకంత కన్ఫ్యూజన్ గా ఉంది అని అంటే అప్పుడు దేవయాని, ఇందులో కన్ఫ్యూజన్ ఏం లేదు, మొత్తం క్లియర్ గానే ఉంది. వసుధార బయటికి వెళ్ళిన తర్వాత నువ్వు అటాక్ చేయించావు కదా, అప్పుడే రిషి తనను కాపాడి తనను తీసుకువెళ్ళాడు, అప్పటి నుండి వాళ్ళు కలిసే ఉంటున్నారు అంటుంది దేవయాని. అప్పుడు శైలేంద్ర, వాడు రంగాలా నటించాల్సిన అవసరం ఏముంది, ఊరు ఊరంతా వాడిని రంగా రంగా అంటున్నారు. సరోజనేమో నాకు చిన్నప్పటి నుండి మా బావ అంటే ఇష్టం అంటుంది, వాళ్ళ నానమ్మనేమో నా మనవడు అంటుంది. అలాంటప్పుడు వాడు రిషి ఎలా అవుతాడు మమ్మీ అంటాడు శైలేంద్ర. అప్పుడు దేవయాని, వాడు రిషి కాకపోతే మరి నువ్వు చెప్పినవన్నీ ఎందుకు చేస్తున్నాడు? ఎందుకైనా మంచిది, చివరిసారిగా తను రిషిన రంగాన తేల్చుకో అని అంటుంది దేవయాని. తర్వాత రిషి వసుధారలు ఒక చోట ఉండి సరోజకి కాల్ చేస్తారు. కొత్త నెంబర్ అవ్వడం చేత సరోజ గుర్తుపట్టదప్పుడు వస్తారా నేనే అని చెప్పకనే సరోజ చాలా కోపం చేస్తుంది. అయినా ఏం తెలియనట్టు శైలేంద్ర నీ ఫోటోను చూపిస్తున్నాడు అంటూ వాళ్ళిద్దరి గురించి చెప్తుంది సరోజ. తర్వాత వసుధార కాల్ కట్ చేసింది. అప్పుడు సరోజ అయినా ఇంకెన్ని రోజులే, త్వరలోనే ముగింపు చెప్తాను అని అనుకుంటూ ఉంటుంది. తర్వాత రిషి నాకు కావాల్సిన క్లారిటీ వచ్చేసింది వసుధార అని అంటాడు. వసుధార మీరు ఏమంటున్నారు సార్, అసలు మీరు ఏం చేస్తున్నారు సార్ అంటుంది వసుధార. అప్పుడు రిషి ముందు ముందు నీకే తెలుస్తుందిలే, అసలు ఆట ఇప్పుడు మొదలైంది, ఇక నుంచి మనం చాలా జాగ్రత్తగా రంగ విషయం డీల్ చేయాలి అంటాడు రిషి. అప్పుడు వసుధార, సార్ ఆ లెటర్ లో నీ ప్రశ్నలకి జవాబులు ఉన్నాయంటున్నారు కదా, అంటే మీ అన్నయ్య గురించి నీకు తెలిసే ఉంటుంది కదా, మరి మీకు నిజం తెలిసి కూడా ఎందుకు సైలెంట్ గా ఉంటున్నారు సార్? ఆ లెటర్ ని బట్టి వాళ్ళ నిజ స్వరూపాలు బయట పెట్టొచ్చు కదా అంటుంది వస్తారా. అప్పుడు రిషి, ఇన్ని దారుణాలు చేసిన వాళ్ళు ఆ లెటర్ అబద్ధమని చెప్పడం ఎంతసేపు వస్తారా? అయినా నేను వాళ్ళ నోటితోనే నిజం చెప్పించాలని ఈ ప్రయత్నాలన్నీ చేస్తున్నాను కాబట్టి రంగాల వాళ్ళకి పరిచయం అయ్యాను. నాతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చాలా మంచి వాళ్ళలాగా మాట్లాడుతున్నారు. ఈ కాలేజీని సేవ్ చేయడం కోసం ఇదంతా చేస్తున్నామని మాట్లాడుతున్నారు. అయినా ఎన్ని రోజులు వాళ్ళ ఆశలు మనస్తత్వాలు బయటపడే టైం మొదలైంది వస్తారా అంటాడు రిషి. ఇదిలా ఉండగా తర్వాత శైలేంద్ర మహేంద్ర వాళ్ళ ఇంటికి వస్తాడు. బాబాయ్ రిషి వస్తారులు ఇంట్లో లేరా, ఎక్కడికి వెళ్లారు అంటే అప్పుడు మహేంద్ర, ఏంటి శైలేంద్ర వాళ్ళు ఇప్పుడు ఇంట్లో ఎందుకుంటారు, కాలేజీలో ఉంటారు కదా అంటాడు మహేంద్ర. అప్పుడు శైలేంద్ర, పెండింగ్ ఫైల్స్ చాలా ఉన్నాయి కదా, అవన్నీ ఫినిష్ చేయాలని ఎర్లీగా వెళ్ళుంటారు కదా బాబాయ్ అని అంటే అవును అంటాడు మహేంద్ర. అవును బాబాయ్, రిషి ఏ చిన్న వర్క్ అయినా సరే పోస్ట్ పోన్ చేయకుండా ఎప్పటికప్పుడు పని పూర్తి చేస్తాడు. రిషి ఇన్ని రోజుల తర్వాత కాలేజీకి వచ్చాడు కదా, వర్క్ ప్రెషర్ బాగానే ఉంటుంది కదా అంటాడు శైలేంద్ర. అప్పుడు ఫణీంద్ర, రిషి వర్క్ ని ప్రెషర్ లో ఫీల్ అవ్వడు, చాలా ఇష్టంగా చేస్తాడు అని అంటాడు. అప్పుడు శైలేంద్ర, బాబాయ్ నీ ఫేస్ లో చాలా సంతోషం కనిపిస్తుంది కదా, నీ కొడుకు ఎండి అయ్యాడని నువ్వు ప్రశాంతంగా ఉన్నావు కదా అంటాడు శైలేంద్ర. అయినా బాబాయ్ ఒక విషయం అడుగుతాను చెప్తారా, మను మీ దగ్గరకు రాలేదా అని అంటే అప్పుడు మహేంద్ర, రాలేదు, అయినా నన్ను వదిలి వెళ్ళిపోయాడు కదా, మళ్ళీ ఎందుకు వస్తాడు అని అంటాడు మహేంద్ర. అప్పుడు శైలేంద్ర, ఏం లేదు బాబాయ్, ఏదైనా అవసరం పడి వచ్చాడేమో నన్ను అడుగుతున్నాను అని అంటాడు శైలేంద్ర. అప్పుడు మహేంద్ర, ఎందుకు శైలేంద్ర అలా అడుగుతున్నావు, తనకి నా గురించి ఏమైనా చెప్పావా అంటే అప్పుడు శైలేంద్ర, తనకి నీ గురించి ఎందుకు చెప్తాను బాబాయ్, అసలు ఏం చెప్పలేదు, అయినా నువ్వు తనకేమైనా కన్న తండ్రివా ఏంటి అనగానప్పుడు ఫణీంద్ర చాలా కోపం చేస్తాడు. శైలేంద్ర నువ్వేం మాట్లాడుతున్నావు, నీ మాటలకి ఏమైనా అర్థం ఉందా అంటాడు ఫణీంద్ర. అప్పుడు శైలేంద్ర, తప్పుగా అనుకోకండి డాడ్, మను ఇన్ని రోజులు తన తండ్రి గురించి వెతుకుతున్నాడు కదా అందుకే అంటున్నాను అంటాడు శైలేంద్ర. అప్పుడు అక్కడికి రిషి వస్తారు, అక్కడికి వస్తారు, కాలేజీ గురించి మాట్లాడుకుని ఉంటారు. అప్పుడు ఫణీంద్ర, రిషి, నీకు నా అవసరం ఏమైనా ఉంటే చెప్పు రిషి అంటాడు ఫణీంద్ర. అప్పుడు రిషి, నీ అవసరం ఉంటే ఖచ్చితంగా చెప్తాను పెద్దనాన్న అని అంటాడు. అప్పుడు శైలేంద్ర, రిషి ఎక్కడికో వెళ్ళొచ్చినట్టున్నారు కదా అని అంటాడు శైలేంద్ర. అప్పుడు రిషి, అవునన్నయ్య మేము బయటికి వెళ్ళి వస్తున్నాం అని అనగానే శైలేంద్ర, బయటికి వెళ్ళారా, ఏ పని మీద వెళ్ళారు చెప్పు రిషి అని అనగానప్పుడు రిషి, నేను మిస్ అయినప్పుడు నన్ను కాపాడిన వ్యక్తిని కలవడానికి వస్తారని పరిచయం చేయడానికి వెళ్ళాము అని అంటాడు. అప్పుడు శైలేంద్ర, అవునా, నిన్ను కాపాడిన వ్యక్త, మరి నన్ను కూడా పిలవచ్చు కదా, నేను కూడా తనని చూసేవాను కదా అని అంటాడు శైలేంద్ర. అప్పుడు రిషి, మీరేమీ ఫీల్ అవ్వకండి అన్నయ్య, ఈసారి వెళ్ళినప్పుడు నిన్ను కూడా ఖచ్చితంగా తన దగ్గరకు తీసుకువెళ్తాను. సరే అన్నయ్య, మీరేంటి ఇక్కడికి వచ్చారు అని అంటాడు రిషి. అప్పుడు శైలేంద్ర, బాబాయ్ ఎలా ఉన్నాడో, అసలు ఉన్నాడో లేడో అని చూసి వెళ్ళడానికి వచ్చాం అని అంటాడు. శైలేంద్ర అన్న మాటకు రిషి వసుధారలు షాక్ అవుతారు. రిషి ముందే చెప్పాడు, ఇప్పటి నుండి ఆట మొదలైంది అని చెప్పాడు కాబట్టి రేపటి నుండి ఎపిసోడ్ చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching.